భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నగర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పట్టణంలోని ఎస్ఆర్ఆర్ డిగ్రీ అండ్ పీజీ కళాశాల గేట్ ముందు పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేయాలని మరియు నూతన హాస్టళ్లను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి గట్టు ఆకాష్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ప్రభుత్వం పైన వారు మండిపడ్డారు. బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కళాశాల అభివృద్ధికి, హాస్టల్ అభివృద్ధికి, నిర్మాణానికి శ్రద్ధ చూపడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయవలసిందిగా డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని హెచ్చరించారు.
నిరసన తెలియజేయడం జరిగింది. ఎందుకొరకంటే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీ రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గత 2 సంవత్సరాలు అయినా కానీ విద్యార్థులు ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి మన తెలంగాణలో ఏర్పడుతుంది. వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే ఎస్ఆర్ఆర్ కాలేజ్లో ప్రత్యేక నిధులు కేటాయించాలి. ఉత్తర తెలంగాణలో అతిపెద్ద కాలేజీ అయిన ఎస్ఆర్ఆర్ కాలేజీ అటానమస్ అయినప్పటికీ కూడా దీనికి ఇంటిగ్రేట్ హాస్టల్ లేని పరిస్థితి మన కరీంనగర్లో ఏర్పడుతుంది. కావున దీనికి అలాగే వెంటనే ఇంటిగ్రేట్ హాస్టల్ ఏర్పాటు చేయాలి. అలాగే ఉన్న విద్యార్థులు ఎంతోమంది ఉత్తర తెలంగాణ నుంచి వచ్చి హాస్టల్ సదుపాయం లేక విద్యార్థులు చదువుకు దూరమైన పరిస్థితి మన కరీంనగర్లో ఏర్పడుతుంది. సో అందుకే బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ ఎన్నో ఇంకా కొత్తగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. దీన్ని ఇట్లానే మీరు విద్యార్థులు పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో దీనికి ఎస్ఆర్ఆర్ కాలేజ్ విద్యార్థులతోటి ఎంతో పెద్ద నిరసనలు చేస్తామని సందర్భంగా చెప్తున్నాం.